ఇదే మన భారతం, ఇలలో పూల రథం. శక్తియుతం ముక్తి పథం అరవిరిసిన మందారం, ఇది జగతికి సింగారం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం. శక్తియుతం ముక్తి పథం అరవిరిసిన మందారం, ఇది జగతికి సింగారం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం. రంగేదైనా రూపేదైనా తీరేదైనా దారేదైనా, రంగేదైనా రూపేదైనా తీరేదైనా దారేదైనా, ఏ వేషమైన భాషేదైనా, ఏ వేషమైన భాషేదైనా, నివసించే ఆ చోటేదైనా, మనిషికి వరసైనా కాకుండా, ఇది మమతల బంగారం, ఇది జగతికి సింగారం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం. ఋషిముని జనము దేవత గణము, వేద జ్ఞానమై వెలసిన వనము. ఋషిముని జనము దేవత గణము, వేద జ్ఞానమై వెలసిన వనము. రామాయణము మహాభారతం, రామాయణము మహాభారతం భాగవతము చూపిన పథము, సకల జనుల సుఖ జీవనయానం. ఇది విలువల మణిహారం, విశ్వానికి ఆధారం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం. అస్త్రం శస్త్రం శాస్త్రం క్షాత్రం, అర్చనకై అర్పించడి పుష్పం. అస్త్రం శస్త్రం శాస్త్రం క్షాత్రం, అర్చనకై అర్పించడి పుష్పం. ధర్మనిష్ట కలిగించిన దీపం, ధర్మనిష్ట కలిగించిన దీపం.
త్యాగ నిరతి తిరుగాడెడి ధూపం, బ్రతుకే భారతికొక నైవేద్యం. ఇది వీరుల వ్యవసాయం, విను వీధుల కాషాయం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం. శక్తియుతం ముక్తి పథం మర విరిసిన మందారం, ఇది జగతికి సింగారం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం. శక్తియుతం ముక్తి పథం మర విరిసిన మందారం, ఇది జగతికి సింగారం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం. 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 శక్తియుతం ముక్తి పథం మర విరిసిన మందారం, ఇది జగతికి సింగారం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం. శక్తియుతం ముక్తి పథం మర విరిసిన మందారం, ఇది జగతికి సింగారం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం. రంగేదైనా రూపేదైనా తీరేదైనా దారేదైనా, రంగేదైనా రూపేదైనా తీరేదైనా దారేదైనా, ఏ వేషమైన భాషేదైనా, ఏ వేషమైన భాషేదైనా నివసి.
భీంగల్ మండల ప్రజలకి డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఈ గణతంత్ర సందర్భంగా అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో అత్యంత వైభవపేతంగా ఈరోజు జెండా వందన కార్యక్రమము తీసుకోవడం జరిగింది. భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తేదీగా గణతంత్ర దినోత్సవం మనం జనవరి ఇరవై ఆరుని జరుపుకుంటున్నాం. మరి ఈ గణతంత్రము ఈ ఈ భారతదేశము ఈ రాజ్యాంగ విలువలతోని మరి రాజ్యాంగ స్ఫూర్తితోని పనిచేస్తున్నది కాబట్టి అనేక కార్యక్రమాలు మరి ప్రజలకి అందే విధంగా ఉంటున్నాయి. మరి భీంగల్ మండలంలో కూడా తహసీల్దార్ గారు, మరి నేను అందరం కూడా మరి ప్రభుత్వం యొక్క కేంద్రం కానీ రాష్ట్రం కానీ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలందరికీ చేరేలా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ మరొకసారి ప్రజలందరికీ ప్రజలందరికీ భారత గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.